Andhra cricket association Tirupati Vijay Kumar cricket విజయ్కు కీలక బాధ్యతలను అప్పగించింది. డెబ్బై ఒక సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ప్రాధాన్యత కల్పించింది. అందులో భాగంగా క్రికెట్పై ఆసక్తి కలిగి బీసీసీఐ ఎన్సీఏ లెవెల్ వన్ కోచ్గా క్రికెట్కు సేవలందించిన విజయ్ కుమార్ అలియాస్ క్రికెట్ విజయ్కు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో చోటు కల్పిస్తూ A C A state infra committee chairman, south zone academies committee convener పదవులకు ఎంపిక చేస్తూ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేసి క్రికెట్ విజయ్ని అసోసియేషన్ నాయకులు దుశ్శాలువలతో ఘనంగా సన్మానించి స్వామివారి చిత్రపటాన్ని బహూకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లా క్రికెట్ అసోసియేషన్పై గత పదిహేడు సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేసి విజయం సాధించిన క్రికెట్ విజయ్కు ఈ పదవులు దక్కడం ఆనందంగా ఉందన్నారు. జిల్లాలో క్రికెట్కు ముందు ముందు మంచి భవిష్యత్తు ఉంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క క్రికెటర్కు మంచి భవిష్యత్తు అందించాలన్నదే ధ్యేయమని, అందులో భాగంగా జిల్లా క్రికెట్ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని A C A state infra committee chairman, A C A south zone academy committee convener, Chittoor district cricket association president Vijay Kumar పేర్కొన్నారు.
మేమందరూ కూడా ఎవ్వరు ఒక్కరంటే ఒక్కరు కూడా విడిపోకుండా అందరూ కలిసి కట్టుగా ఈ రోజుకి అలాగే ఉన్నాము. దానికి కారణం మా ప్రెసిడెంట్ అయినటువంటి విజయ్ కుమార్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం. ఈ సందర్భంగా మా ఈ ఈ ఇప్పుడు జరిగినటువంటి పరిణామాల్లో చాలా శుభసూచకం. చిత్తూరు డిస్టిక్లో ఉన్నటువంటి క్రికెట్కి కొత్త ఊపిరి, కొత్త జీవం పోసినటువంటి విజయ్ కుమార్ కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా.
చిత్తూరు జిల్లాకి రావాల్సిన వనరులన్నింటినీ కూడా పక్కన వాళ్ళు దోచేశారు. అప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న తప్పుల్ని ఎన్నో విధాలుగా మేము చెప్పే ప్రయత్నం చేశాము. అయినప్పటికీ కూడా మా మాటను ఖాతరు చేయలేదు. అందుచేత మేము కోర్టుల్లో సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ రాబోయే రోజుల్లో సీనియర్ క్రికెట్ అసోసియేషన్ అందరితో కూడా మేము మాట్లాడటం జరిగింది. వాళ్ళ ఒక ప్రపోజల్ మీద జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఎలా ఉండాలి ఏమి అంటే, వాళ్ళు మాకు ఇచ్చిన క్రికెట్ ఆడిన సీనియర్స్ అందరూ కూడా అకాడమీ పెట్టుకున్న వాళ్ళు అందరూ కూడా ఇచ్చిన ఇది మాకు ఒక సజెషన్ ఇచ్చారు. ఆ సజెషన్ ఏంటంటే, Tirupati కి అతి తొందరలో ఉమెన్ క్రికెట్ అకాడమీ అనేది ఒకటి వస్తుంది. అది నేను చెప్పినట్టు మా యొక్క ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పెద్దలు ఈ నెల ఆఖరణ Tirupati కి వస్తున్నారు. వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి మనకి ఎక్కడ స్టేడియాలు వస్తున్నాయి, ఎక్కడ అకాడమీలు వస్తున్నాయి, ఆ విషయాలన్నీ కూడా తొందరలో మీ ముందు ఉంచుతారని చెప్పని మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.